ముందుగా ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం,దూపాడుగ్రామంలో వెలసి ఉన్నటువంటి అమ్మవారి సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి దేవస్థానంలో ఉన్నాం. ఇక్కడ 5 రోజుల నుంచి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వాటి గురించి గుడి పూజారి అయినటువంటి వారి మాటల్లో విందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దూపాడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా భ్రమరాంబికా సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారి దేవస్థానంలో గత 5 రోజులుగా స్వామివారి యొక్క పాంచాహ్నిక దీక్షతో స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మొదటి రోజు స్వామివారి యొక్క అశ్వవాహనంతో గ్రామోత్సవం జరిగినది. అదేవిధంగా రెండవ రోజు స్వామివారి శేషవాహనంతో గ్రామోత్సవం జరిగింది. మూడో రోజు నందీశ్వరునితో, నాలుగో రోజు గజవాహనంతో జరిగినది. ఈరోజు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా రథోత్సవం జరుగుతున్నది. కావున అదేవిధముగా ఆలయంలో స్వామివారి యొక్క రుద్రాభిషేకము, అదేవిధముగా స్వామివారి యొక్క నిత్య హోమములు, వాస్తు హోమము, అదేవిధముగా స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం ఈరోజు జరుగుతున్నది. కావున ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో ఆలయ అర్చకులు, అదేవిధముగా ఆలయ యొక్క కమిటీ వారు ఎంతో అంగరంగ వైభవముగా స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారన్నమాట. ఓం నమః శివాయ. శ్రీ చంద్రమౌళేశ్వరాయ నమః.
అదే స్వామి, ఈ బ్రహ్మోత్సవాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
గత 50 సంవత్సరములుగా ఈ యొక్క బ్రహ్మోత్సవంలో జరుగుతున్నది. ఆలయ అర్చకులైనటువంటి కొండకావలి సుబ్బారావు గారి చేతుల మీదుగా స్వామివారి యొక్క పాంచాహ్నిక దీక్షతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.
ఇక్కడ ఏమైనా విశిష్టత ఏమైనా ఉందా?
వారు స్వయంభూగా ఒక 60 సంవత్సరాలుగా వెలిసి ఉన్నారు. అదేవిధముగా అమ్మవారు కూడా వెలిసిన అమ్మవారు అనే పూర్వం చెబుతున్నారు. పూర్వం నుంచి వస్తుంది, ఏది ప్రతిష్ఠించింది కాదు అని చెప్పబడుతుంది. గత 60 సంవత్సరములుగా ఈ యొక్క దేవాలయం, దేవస్థానం ఉందన్నమాట. పూర్వం నుంచే మన దేవస్థానం. అది కూడా 3 తరముల నుంచి మా యొక్క కుటుంబ సభ్యులే ఈ యొక్క అర్చకత్వాన్ని నిర్వహిస్తున్నారు. ఆలయ అర్చకులైనటువంటి కొండకావలి కార్తికేయ శర్మ.
ఇవి ఇక్కడ దూపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి గంగా భ్రమరాంబిక చంద్రమౌళేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల గురించి పూజారి గారి మాటల్లో విన్నాం. కెమెరామెన్ నరసింహతో ADN NEWS TV local channel reporter Prasannaram.